హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్ప తోట. అయితే ఈరోజు వీడియో అండి, మరి మన గార్డెన్ చూడండి, మొత్తం ఎలాగైతే తడిచిపోయిందో చూడండి. మొత్తం తడిచి ముద్దయిపోయిందండి. చాలా అంటే చాలా భయంకరంగా వర్షం అండి, చాలా వర్షం పడ్డదండి. మరి వర్షానికి ఒకసారి మీకు గార్డెన్ చూపిస్తామని నేను వీడియో చేస్తున్నానండి. చూడండి, రేర్ లిల్లీస్ మరి వాడిపోయినాయండి. మనకి అవి చాలా మంచిగా వచ్చినాయి కదండి. అయితేనండి నేను గార్డెన్ అంతా మీకు ఇలా చూపిస్తూ నాకు ఇప్పుడు కర్రీస్కి అండి గోంగూర తీసుకెళ్తానండి, పచ్చిరొయ్యలు వేసుకుంటాను. మీకు ఒకసారి చూపిద్దామని. అయితే ఇప్పుడు ప్రజెంట్ వర్షం అయితే రావట్లేదండి, కొద్దిగా ఆగింది. ఇదిగోండి ఇక్కడ బెండకాయలు ఉన్నాయి చూడండి. మరి బెండకాయలను కోసేస్తున్నాను, ఎందుకంటే ముదిరిపోతాయి కదండి. ఇదిగోండి బెండకాయలు ఇలా చూస్తూ ఇక్కడ చూడండి, మనకి మన గార్డెన్లో రెండు ఫస్ట్ టమాటాలు వచ్చినాయి చూడండి, చాలా మంచిగా ఉన్నాయి కదండి. అయితే ఇవి రెండు కూడా నేను కోసేస్తున్నాను. ఇలా చూడండి, చాలా బాగున్నాయి. ఇలా మనం చూస్తూ ఏమైతే మనకి అవినాయో ఇవిగోండి ఇక్కడ బెండకాయ, ఇదిగోండి ఇది కూడా కోస్తాను. మనకి బెండకాయలు చాలా అంటే చాలా మంచిగా వస్తున్నాయి కదండి, మీరు చూస్తున్నారు. ఇదిగోండి ఇవన్నీ ఇలా కట్ చేసేస్తున్నాను. ఇంకా అయితే నేను గోంగూర కానీ వచ్చానండి, మరి ఇప్పుడు బెండకాయలు ఉన్నాయి కదా అనేసి నేను కోసేస్తానండి. మన ఆనప చూడండి ఇంతవరకు అయితే వచ్చిందని చాలా బలంగా వస్తుంది. అయితే ఇది మన కిచెన్ స్లాబ్ మీద ఉన్న మొక్కలు చూపిస్తానండి ఇప్పుడు. ఇదైతే మా మెయిన్ స్లాబ్ మొక్కలు ఇవి, అంటే అటు సైడ్ ఉంటాయి కదండి, ఆ రెండు స్లాబ్లు కలిసే ఉంటాయి. ఇలా చూడండి పచ్చిమిర్చి ఎంత బాగుందంటే ఇది, ఇంత చిన్న డబ్బాలోని ఇంత మంచిగా వస్తే చూడండి, ఒక 4 చెట్లు ఉంటే మనకి ఇలాంటివి సరిపోతాయి. చూడండి చాలా అంటే చాలా మంచిగా వచ్చినాయండి, చూసారు కదండి. అటు సైడ్కి అయితే వెళ్ళి చూపిస్తానండి మొత్తం మొక్కలన్నీ మీకు. మొత్తం వర్షానికి ఎలా అయితే ఉన్నాయో మీకు చూపిస్తాను. ఇవిగోండి వంగ చెట్లు, మనకు పాత వంగ చెట్లు అండి ఇవి. అయితే ఇవి అక్కడక్కడ కాయలు ఉన్నాయండి, ఇవి కూడా నేను హార్వెస్ట్ చేసేస్తానండి. హార్వెస్ట్ చేసేస్తాను, చూపిస్తున్నాను మీకు ఇప్పుడు క్లియర్గా. అయితే మనం వాకాయల చెట్టు పాతాం కదండి, ఇంగోండి వాకాయల చెట్టు కూడా చాలా మంచిగా నాటేసుకున్నది చక్కగా. వర్షానికి మనం ఇలా నాటుకుంటే చాలా బాగా నాటుకుంటాయండి మొక్కలు, అందుకని నేను వర్షానికి నాటాను. ఎందుకంటే మరి మన గార్డెన్లో కూడా వాకాయలు కాయాలి.
ఇది మల్బరీ కదండి, మల్బరీ కాయలు చూడండి కనపడుతున్నాయండి. ఇవ్వండి చిన్న చిన్నగా మనకు చిన్న చెట్టు అయినా కానీ చాలా మంచిగా వచ్చేసింది. ఇవ్వండి ఇదిలాగా మనకి అంజూర, ఇదిగోండి అంజూర. ఇవ్వండి వంకాయలు చూడండి. మరి వంకాయలు నేను ప్లేట్ ఏం తీసుకురాలేదు, తీసుకొస్తానండి. తీసుకొచ్చి ఇవి కట్ చేసేస్తాను. అయితే మీకు గోంగూర చూపిస్తాను చూడండి. చూడండి ఎంత మంచిగా ఎంత బుషీగా వచ్చిందో గోంగూర, చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను ఇప్పుడు ఇది కోసుకుంటానండి గోంగూర. అలాగే మన జామ చెట్టు అండి, ఈ కుండీలో వేసాను కదండి, అదే డ్రమ్ములో వేసాను కదండి నేను చెత్త నింపుకున్నవి. అలాగే ఒక సిస్టర్ గారు నన్ను నాకు కామెంట్ పెట్టారండి, అలాగే డ్రమ్ములో మీరు చెత్త కంపోస్ట్ నింపారు కదా, మూత పెట్టుకోకుండా తోటకూర విత్తనాలు వేశారని. మూత పెట్టానండి, అంటే మీకు వీడియోలో చూపించలేదు కానీ మూత పెట్టాను నేను. అంటే వర్షం పడితే మరి విత్తనాలు ఖరాబ్ అవుతాయి అనేసి మూత పెట్టాను. చూపిస్తాను నేను ఎలా పెట్టాను ఏంటనేది. ఇదిగోండి ఇది కిచెన్ స్లాబ్ మీద మొక్కలు ఇవి మొత్తం ఒకసారి మీకు ఇలా చూపించేసి అప్పుడు నేను హార్వెస్ట్ చేస్తానండి. ఏమున్నాయో చూసుకుని. వంకాయలు కొత్త చెట్లు కదండి, ఇలాగా మనకి స్టాండ్ల మీద పెట్టాం కదండి. అండ్ ఇక్కడ ఒక వంకాయ ఉంది, కోసేస్తున్నాను. ఇంకా మనకి పిందులు వస్తున్నాయండి. అయితే చూడండి ఇవి బచ్చలు విత్తనాలు పెట్టానండి నేను, ఇవి వచ్చినాయి బచ్చల కూర. ఇవైతే తోటకూర కిచెన్ వేస్ట్ అదే నింపాను కదండి బకెట్, చిన్న బకెట్ షార్ట్ వీడియో పెట్టాను, అందులో తోటకూర విత్తనాలు వచ్చినాయండి. ఇంక ఇవైతే మీకు తెలిసినవే మనకి ఇవన్నీ వంగ మొక్కలు ఇవన్నీనండి. ఇటు సైడ్ ఉన్న మొక్కలండి ఇవి. ఇవి కూడా వంగ మొక్కలే, చాలా పూతతో ఉన్నది. అలాగే మనం లిక్విడ్ అయితే వేద్దామండి, పుల్లటి మజ్జిగ. పుదీనా చూడండి ఎంత ఫ్రెష్గా వచ్చిందో. ఇదిగోండి ఇది కొత్త బీరపాదు. ఇక్కడ చిన్న పిందులు అయితే ఎలాడుతున్నాయి చూడండి, అలా ఉన్నాయండి పిందులు. ఇదేమో చిక్కుడు పాదు, చిక్కుడు పాదుకు అయితే పూతతో ఉన్నదండి.
అలాగే ఇక్కడ పచ్చిమిర్చి చూడండి, ఈ పచ్చిమిర్చి కూడా ఎంత చక్కగా ఉన్నాయంటే కాయలు చాలా అంటే చాలా ఉన్నాయండి. అయ్యి బాబులా చూడండి, చాలా సూపర్గా ఉన్నది ఈ చెట్టు అయితే పాత చెట్టు. ఈ స్టాండ్ అంతా ఇలాగ మనకి టమాటా చెట్లు పెట్టానండి ఇవన్నీ ఇలాగా. మళ్ళీ అటు సైడ్ అంగండ పచ్చిమిర్చి, ఈ పచ్చిమిర్చి కూడా చూడండి ఒకసారి చూపించాను మీకు వీడియోలో, మరలా చూపించలేదు. ఇలా చూడండి, ఇలాంటి మనకు ఒక 4 చెట్లు వేసుకుంటే మనం ఇంకా మార్కెట్కి వెళ్ళని అవసరం లేదండి. సూపర్గా మన గార్డెన్లోనే మన పచ్చిమిర్చి ఉంటుంది. ప్రజెంట్ నాకు ఇప్పుడు ఇవి సరిపోతున్నాయండి చట్నీలకి కర్రీస్కి. ఇంకోండి ఇక్కడ బెండకాయ అయితే ఉన్నది, ఇది కూడా కోసేస్తున్నాను, మరి వేస్ట్ అయిపోతాయి కదండి. ఇటు చూడండి, నేను ఎంత చిన్న కవర్లో టమాటా మొక్క పెట్టానండి. అంటే విత్తనం కిచెన్ వేస్ట్లో వచ్చిన మొక్క ఇది ఇలా పెట్టాను, చాలా మంచిగా వస్తుంది. మరి చూసారు కదండి మొత్తం తోట ఎంతలా చూపించాను. అయితే మనకి పూల మొక్కలు చూపించలేదు, మీకు చూపిస్తానండి. అవన్నీ వేరేగా పెట్టాను కదండి, ఒకసారి మీకు చూపించేసి అప్పుడు నేను గోంగూర హార్వెస్ట్ చేస్తానండి. ఇవ్వండి, ఈ లైన్ అయితే నేను టమాటా పెట్టానండి. మళ్ళీ ఇక్కడ లైను, ఇక్కడైతే లిల్లీ పెట్టాను. ఇది చూడండి వైట్ చామంతి చాలా బాగా వచ్చినాయి కదండి. ఇది నాటేసుకుంది మంచిగానే. అలాగే ఇటు సైడ్ ఏమో మనకి మందారాలు అయితే చాలా బాగా మంచిగా వస్తున్నాయండి. అయితే మనకి బంతి కూడా వచ్చింది కానండి, ఇది రేకండి. ఇలా చూడండి రేక అయ్యింది ఇది. సర్లేండి అలా ఉంచుతాను అందాక. ఇదిగోండి ఇదైతే ఇది కూడా మనకి పువ్వు వేస్తుంది చూడండి, చాలా ఇరుకులో ఉన్నది కనపడుతుందండి, చాలా బాగుంది. అయితే మనకి ఎల్లో కలర్ రోజ్ అయితే మొగ్గలు చూడండి ఒకసారి, చాలా అంటే చాలా మొగ్గలు వచ్చేసినాయి మరలాను. ఇంకా కొద్ది పెద్దగా అయ్యాక చూపిస్తాను. ఇది గులాబీ ఇదండి, నాటు గులాబీ. ఈ మొక్కలు ఇలా ఉన్నాయండి. పూల మొక్కలు తక్కువ కదన్నా, కాయగూర మొక్కలు ఎక్కువ చూసారండి. అయితే నేను వంకాయలు అలాగే గోంగూర హార్వెస్ట్ చేస్తానండి. మొత్తం బిల్డింగ్ చూడండి ఎలా తడిసిపోయిందో. అయితే ఇప్పుడు ఈ ఆకులన్నీ క్లీన్ చేయాలండి, అంటే వర్షం అని నేను మార్నింగ్ రాలేదు అసలు. ఓకేనండి. ఇదిగోండి ఇక్కడ వంకాయలు ఉన్నాయండి. ఈ వంకాయలు నేను కోసేస్తున్నాను. ఇంక ఈ చెట్లు తీసేద్దాం అనుకుంటున్నానండి, ఎందుకంటే ఇవి చాలా పాత చెట్లు అయిపోయి ఇంకా వైట్ మిల్లీ బగ్స్ ఎక్కువ వచ్చేసాయండి, చాలా అంటే చాలా ఎక్కువ వచ్చేసాయి. తీసేద్దాం అనుకుంటున్నాను నేను. అలా అనుకున్నప్పటికీ వర్షం పడ్డది, 2 రోజుల పాటు నుంచి వర్షాలు కదండి మాకు. మరి మీకు ఎలా ఉన్నాయో తెలియదు. అయితే ఇవన్నీ కోసేసి వర్షాలు తగ్గాక నేను వీటిని తీసేద్దాం అనుకుంటున్నానండి. మరి ఏమవుతుందో తెలీదు. తీసేయాలనుకుంటే మొత్తం తీసేస్తాను, లేదు ఇవి మిల్లీ బగ్స్ దగ్గరే కట్ చేద్దాం అనుకుంటే ఇంకా అలా చేస్తానండి. ఇవ్వండి ఇక్కడక్కడ ఉన్నాయి వంకాయలు మనకి, ఇవి కట్ చేస్తాము. అయితే రోజు వర్షం గురించి స్కూల్ కూడా సెలవేనండి. స్కూల్ పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉన్నారు మనకి. అండి ఇవి అక్కడక్కడ ఉన్నాయి. చాలా అంటే చాలా వంకాయలు కాసినాయండి ఇవైతేని. నేను వీడియో చేయకముందు నుంచి నేను చాలా కోసుకునేదాన్ని. అలాగే నేను ఛానల్ పెట్టాక కూడా మీకు చాలా కాయలు అయితే కోసిద్దాను కదండి. మరి ఇంకోండి ఇంకా చిన్నగా పిందులు అయితే ఉన్నాయి, మరి అలా ఉంచేస్తామండి. ఇదిగోండి మనం గోంగూర దగ్గరికి అయితే వచ్చేసానండి. చూడండి గోంగూర చూడండి మరి ఎంత మంచిగా వచ్చిందో. మనం 100 రూపీస్ టబ్లో పెట్టానండి. మరి అయినా కానీ ఇది నేను చాలాసార్లు హార్వెస్ట్ చేశాను. ఒక 2 సార్లు 3 సార్లు మీకు వీడియోలో చూపించాను. మరలా నేను నాకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు నేను కట్ చేసుకునేదాన్నండి. ఇవి చాలా అంటే చాలా బాగా వస్తుంది. అయితే నాకు ఇప్పుడు కర్రీస్ కండి పచ్చిరొయ్యలు తీసుకున్నాము. నేను అందులో వేద్దామని ఇప్పుడు నేను చూపిస్తున్నానండి. మొన్న మా యొక్క వారు కూడా తీసుకెళ్లారండి, హైదరాబాద్ తీసుకెళ్లారు. అంత గోంగూర అయితే వచ్చిందండి ఇది. అయితే మనకు పాత చెట్టు కూడా ఉన్నది కదండి, అది బకెట్లోది, పెయింట్ బకెట్లోది, అదే సరిపోద్ది నాకు అసలు. ఇదైతే చాలా ఎక్కువైపోద్దండి. చాలా కోసుకుంటాను ఇదంతా హార్వెస్ట్ చేసుకుని మనం కొన్ని పచ్చిరొయ్యలు వేసుకోవచ్చు కొంత, అలాగే కొంత పచ్చడి కూడా చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నదండి ఇది. ఇలా మనం ఒక్క 4 చెట్లు పెట్టుకుంటే మనకి మన టెర్రస్ పైన మనకి ఎప్పుడు కావాలితే అప్పుడే మనం కర్రీ చేసుకోవటానికి హ్యాపీగా హార్వెస్ట్ చేసుకోవచ్చండి. నేను అలాగే డ్రమ్ములో ఒక 2 చెట్లు 2 విత్తనాలు పెట్టానండి. అవి ఎంత మంచిగా వస్తున్నాయో మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు ఈ వర్షాలకి విత్తనాలు పెట్టుకునే వాళ్ళు కంపల్సరీ పెట్టుకోండి, చాలా బాగా వస్తాయి. నేను కూడా పెడతానండి. అంటే నాకు ఇంకా మట్టి రెడీ అవ్వలేదు. ఆ మట్టి రెడీ అయిన తర్వాత నేను పెట్టుకుంటానండి. ఇంకాను మనకి బెండకాయలు కూడా చాలా కాస్తున్నాయి కదండి, అవి కొద్ది తక్కువ అవునాయి. మరలా పెట్టుకుంటే బాగుండేమో అనిపిస్తుంది నాకు. అయితే బెండకాయలు అలా పెట్టుకుంటేనండి ఒక 10 బకెట్లు అలా పెట్టుకుంటే అండి, అవి మనకు కాస్తే ఒక కూర అయ్యేటట్టు పెట్టుకోవాలి. నాకైతే ఇప్పుడు అలానే వస్తున్నాయి. అయితే ఇంకా పెట్టుకుందాం అనుకుంటున్నానండి. ఈ ఖాతా ఆగేటప్పటికి అవి రెడీ అవుతాయి కదండి, మరి చూడాలి ఎలా ఉంటుందో.
చూడండి, ఇవైతే కొత్త వంగ చెట్లు అయితే పూతతో ఉన్నాయండి ఇవి. మరి వీటికి కూడా మనం పుల్లటి మజ్జిగ స్ప్రే చేయాలి, చేస్తానండి. అయితే ఈ వర్షానికి మనకి చెట్లు చాలా బాగుంటాయండి, చాలా మంచిగా గ్రీనిష్గా మంచిగా వస్తాయి. అయితేనే మనకి కుండీల్లో పెంచుకోవటం కదండి, మనకి కుండీల్లో ఉన్న బలం సారం అంతా మనకి వాటర్ రూపంలో బయటకు వచ్చేస్తుందండి. అంటే వర్షానికి కుండీలు తడిచిపోయి చాలా గట్టి వర్షం వచ్చిందండి. 2 రోజుల బట్టి నుంచి నాన్ స్టాప్గా కురుస్తుంది మాకైతే. అలానే నాకు మొత్తం ఆ కుండీలో ఉన్న మనం ఎరువులు ఇచ్చుకుంటాం కదండి, పేడ ఎరువు మొన్న అలా వేసాను కదా, ఆ కసరంతా మనకి దిగి వచ్చేసిందండి. ఇప్పుడు మరలా వర్షాలు తగ్గాక మనం మరలా ఏమన్నా ఇచ్చుకోవాలి. మరి అలానే జాగ్రత్తగా పెంచుకోవాలండి మనం కుండీల్లో పెట్టుకునేవి. అలాగే నేల మీద అయితే మనం ఒకసారి వేసి వదిలేస్తాం కాబట్టి వాటిని మనం అంతగా పట్టించుకోము. మరి కుండీలో వాటికైతే మనం ఎప్పటికప్పుడు పోషకాలు ఇస్తూ మనం జాగ్రత్తగా చూసుకోవాలండి. మరి అందరూ అలాగే చేస్తున్నారు కదండి. మరి మొక్కల్ని ఎంతో ఇష్టంగా మనం పెంచుకుంటూ చాలా అంటే చాలా బాగా ఇష్టంగా పెంచుకోవాలండి. మరి అప్పుడే మనకి కాయలు అనేవి మనకు కాస్తాయి. వాటిని మనం ఎక్కువ శ్రద్ధగా చూపిస్తేనే అవి మనకి కాయలు అయితే వస్తాయండి, పువ్వులైనా కాయలైనా. ఇంకా చూడండి ఇంతవరకు చేసాను, ఇంకా చిన్న చిన్న ఆకు ఎంత ఆకున్నా చూడండి, ఇది చాలా టైం పడుతుంది, చాలా ఓపికగా కట్ చేసుకోవాలి. అయితే నాకు సరిపోద్దండి అది. ఇదిగోండి ఇవే కట్ చేశానండి, ఇవి సరిపోతుంది మాకు. అయితేనే నేను డ్రమ్ము నింపాను కదండి, ఆ డ్రమ్ము మరి మూత వేసాను లేదని ఒక సిస్టర్ గారు అడిగారు కదండి, మీకు అది క్లియర్గా చూపిస్తానండి ఇప్పుడు. ఇదిగో చూడండి, మరి నేను ఇదండి డ్రమ్ము నింపిన దాని మీద అయితే మనం ఇలాగా సన్ డైరెక్ట్ ఇది డిష్ పైన అది ఉంటుంది కదండి మన గొడుగు, అది అయితే ఇలా మూత పెట్టుకున్నాను. అంటే వర్షానికి చినుకులకి మరి పాడైపోతుంది కదండి విత్తనాలు. చూడండి క్లియర్గా కనపడుతున్నాయా మన గోంగూర ఇది తోటకూర అయితే వచ్చేసినాయండి. మరి ఇలానే నేను మూత పెట్టుకున్నానండి. మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు చాలా శ్రద్ధగా చేసుకుంటాం కదండి. మరి మూత వేస్తేనే కంపోస్ట్ అవుతుందా అని అడిగారు ఒక సిస్టర్ గారు. లేదండి వేసానండి, మీకు వీడియోలో నేను చూపించలేదు, అంత అలా వేసానండి. ఓకేనండి. థర్మకోల్ బాక్స్లో మరి మనం పెట్టాం కదండి పాదులు, ఇది బీర, ఇది ఆనప, అది కూడా బీర అండి. 3 పాదులు మరి చక్కగా వస్తున్నాయి. మరి ఇంతప్పటి నుంచి మనం కాయలు కాయించే వరకు ఎంత జాగ్రత్తగా చూస్తే కాయలు వస్తాయి చెప్పండి. చాలా శ్రద్ధ తీసుకోవాలి కదండి.
ఓకేనండి. మరి రోజు వీడియో అయితే ఇదేనండి. చూడండి, నేను కాయగూరలు చూడండి, మనకి ఏమీ లేవు లేవు అనుకుంటాను. చక్కగా 2 టమాటాలు, ఫస్ట్ టమాటాలు వచ్చినవి. అలాగే కొద్ది బెండకాయలు, వంకాయలు మాకు చక్కగా సరిపోతాయండి. అలాగే నేను గోంగూర కూడా కొద్దిగానే హార్వెస్ట్ చేసుకుని అయితే ఇంకా చాలా అంటే చాలా ఉంది. నేను కొయ్యలేదంటే చాలా ఓపికగా కోసుకోవాలి అది. చూసారు కదండి మరి రోజు వీడియో. మరి వీడియో ఎలాగుందో నాకు కామెంట్లో తెలియజేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మరి కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మరొక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వస్తానండి. ఓకేనండి, బాయ్ అండి.